నక్కపల్లిలో పోలీస్ శాఖకు నూతన సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం ముందడుగు వేసింది. హోంమంత్రి వంగలపూడి అనిత నూతన పోలీస్ స్టేషన్ భవన నిర్మాణానికి శంకుస్థాపన, భూమి పూజ చేశారు. హెటేరో సంస్థ తమ కార్పొరేట్ సామాజిక బాధ్యతగా సిఎస్ఆర్ నిధుల ద్వారా ఈ భవన నిర్మాణానికి 2.5 కోట్ల రూపాయల ఆర్థిక సహకారం అందిస్తోంది. ఈ కొత్త భవనంలో ఆధునిక సౌకర్యాలతో పాటు ప్రత్యేక conference hall, traffic station, CC కెమెరాల కమాండ్ కంట్రోల్ రూమ్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. దీంతో పోలీస్ శాఖ పనితీరు మరింత సమర్థవంతం కానుంది. ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో ఇది తోడ్పడనుంది. నక్కపల్లి ప్రజలకు మెరుగైన భద్రతా సేవలు అందించే దిశగా ఈ కొత్త పోలీస్ స్టేషన్ భవనంను కీలకం కానుందని అధికారులు చెప్తున్నారు. శంకుస్థాపన కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అదనపు ఎస్పీ దేవప్రసాద్, నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు, హెటేరో సంస్థ ప్రతినిధులు, పోలీసు అధికారులు పాల్గొన్నారు.
టైం లేదు అజిత్, టైం లేదు. సార్, మీ ఫోన్ తీసుకొని రా, కింద ఉంది. అక్కడ ఎవరు నేర్చారు.